హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రభుత్వానికి గట్టి షాక్, PRC DA కోసం పెన్షనర్ల భారీ ఉద్యమం అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. ఉద్యమానికి సిద్ధమవుతున్న పెన్షన్లు ఐక్య కార్యాచరణ సమితి హెచ్చరిక, ప్రభుత్వ హామీల అమలుపై ఆగ్రహం. కొత్త PRC అమలు, పెండింగ్ డీఏలు, నగదు రహిత వైద్య విధానాన్ని మెరుగుపరచడం వంటి కీలక డిమాండ్ల సాధన కోసం రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్లు ఉద్యమానికి సిద్ధమవుతున్నారని పెన్షన్ల ఐక్య కార్యాచరణ సమితి స్పష్టం చేసింది. ఈ మేరకు శుక్రవారం హైదరాబాద్లో ఐక్య కార్యాచరణ సమితి కోర్ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఐకాస చైర్మన్ కె లక్ష్మయ్య అధ్యక్షత వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ఉద్యోగులు పెన్షన్లకు ఇచ్చిన హామీలను ఇప్పటి వరకు అమలు చేయలేదు. మంత్రివర్గ ఉపసంఘం, అధికారుల కమిటీలు ఏర్పాటు చేసినప్పటికీ ఒక సమస్యకు పరిష్కారం కనిపించలేదు అని ఆరోపించారు. ప్రభుత్వం అవలంబిస్తున్న నిర్లక్ష్య వైఖరిపై రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల మంది పెన్షనర్లు తీవ్ర అసంతృప్తితో ఉన్నారని తెలిపారు. త్వరలో ఐక్య కార్యాచరణ సమితి కార్యవర్గ సమావేశం నిర్వహించి ఉద్యమ కార్యాచరణ ప్రకటించనున్నట్లు తెలిపారు. PRC, DA, health scheme అమలుపై ప్రభుత్వం స్పష్టత ఇవ్వకపోతే కదలిక తప్పదని హెచ్చరించారు. కోర్ కమిటీ సమావేశంలో ప్రధాన కార్యదర్శి సత్యనారాయణతో పాటు శుభాకర్రావు, సూర్యనారాయణ, భరత్ రెడ్డి, వివేక్, జనార్దన్, జ్ఞానేశ్వర్, నర్సరాజు, కృష్ణప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. Subscribe for more videos. Thanks.